హాయ్ ఫ్రెండ్స్, మీ sharadha talks. ఈరోజైతే మా చెట్లకు నీళ్లు పోద్దామని చెప్పి వచ్చిన. వస్తే అనుకోకుండా మాకు Brahmakavalam చెట్టుకైతే flower అయితే స్టార్ట్ అయింది ఈ సంవత్సరము. అసలు లాస్ట్ Time అయితే రెండు వచ్చినాయి. రెండు వస్తే ఒక పువ్వు పోయింది కదా మనకి, ఒక పువ్వు పోయింది, మాకైతే ఒకటే పువ్వు వచ్చింది. ఈసారి అయితే చిగుర్లు మరి అన్నీ అయితే స్టార్ట్ అయినాయి, కొంచెం గ్రోత్ వచ్చింది. సరే అని చెప్పి గమనించినాము. హాయ్ అండి, ఈరోజు థర్డ్ డే Brahmakavalam చూడండి. కంటిన్యూ నేను పెరిగేంత వరదాకా నేను చూపిస్తా, విచ్చుకునేదాకా చూపిస్తా డైలీ డైలీ చూడండి.
హాయ్ అండి, ఇలా ఫిఫ్త్ డే నేను చూసినా కానీ ఫిఫ్త్ డే చూడండి Brahmakavalam.
నేను ఇక్కడ వరకు చూపించిన కదండి. తర్వాత మేము బెంగళూరు పోయినాము. ఆ తర్వాత నాకు చూపించాలంటే కుదరలేదు. ఇంకా మేము వచ్చిన కరెక్ట్ వారంకి పువ్వు స్టార్ట్ అయితే అయ్యింది. ఇంకొకటి ఆ flower విప్పుకుంటుంటే ఎంత వింత, ఏంటిది అసలు దేవుడిది అని చెప్పి మాకు అనిపించింది మాకైతే. ఇంకా ఇక నేనైతే స్నానం చేసుకొని వచ్చి ఇంకా తులసి కోట మనకు ఎట్లయితే పూజించుకుంటామో సేమ్ Brahmakavalam చెట్టుకు కూడా మేము అట్లనే పూజించుకుంటాము. బొట్లు అయితే పెట్టుకున్నాము. అప్పటికి పువ్వు మొత్తం విప్పుకొని ఉన్నది రెడీగా. ఎట్లయినా కొంచెం మధ్యరాత్రి వరకు టైం పడుతుందండి ముడుచుకునే టైము, ఒక 3-4 గంటల వరకు, తెల్లారగట్ల వరకు ముడుచుకుంటుంది. లాస్ట్ Time తెలియకుండా మేము ఎప్పుడు తొందరగా అయిపోతుందో ఏమో అని ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకున్నాం పూజ. కానీ ఇదైతే దేవుడి విశేషం అండి. అది వింతగా అట్లా పుయ్యడం ఏంది, మనం చూస్తుండగా విప్పుకోవడం ఏంది. ఆ పువ్వే ఒక డిఫరెంట్గా ఉన్నది. తామర పువ్వు వేరు, కమలం వేరు అది కదా. ఇది Brahma కు సంబంధించిన flower. ఒక విచిత్రంగానే మేము చూస్తుంటే ఒక రకమైన ఆనందం అనిపిస్తుంది అది విప్పుకునే టైంలో. అందుకే మీకు కూడా వీడియో పెట్టినాము, అందరు చూడండి. ఇక్కడైతే ఇంకా మొత్తం ఇంకా నేనైతే బొట్లు పెట్టుకొని రెడీ చేసుకున్నానండి. ఫస్ట్ మా దేవుళ్ళ దగ్గర పూజ చేసుకొని వచ్చి ఇక్కడ కూర్చోవచ్చు అని చెప్పి ఫస్ట్ అయితే అక్కడ చేసేస్తా. హాయ్ అండి, అందరు ఎట్లున్నారు, బాగున్నారా? మేమైతే సూపర్ ఉన్నాం. లాస్ట్ Time కూడా మా ఇంట్లో Brahmakavalam పూసింది, నేను వీడియో పెట్టినా. అప్పుడేమో మా బాబు అదే రోజు ప్రయాణం ఇరుముడు వేసుకొని శబరికి పోతున్నాడు. ఆ రోజు మా బాబు అట్లా పోయిండు, కొంచెం పైకను మా బాబు అట్లా పోయిండు, ఇక్కడ మాకు Brahmakavalam పూసింది అని అక్కడ నుండే మా కొడుకు దర్శనం చేసుకోమని వీడియో కాల్ చేసి మరీ చూపించినాం. ఈసారి ఇంకా పోలేదు, కానీ మాకైతే ఎంత హ్యాపీ ఉందండి. పొద్దుటి నుండి చూస్తున్నాం ఎట్లయినా ఈరోజు వస్తుంది కమలం. ఈరోజు సోమవారం, ఎట్లాగో ఈ పువ్వు అనేది శివుడికే చెందాలి అంతే కదా. అట్లా అని చెప్పి మేము ఈరోజు వస్తే బాగుంటుంది, ఆయనకే అర్పించాలి కదా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాం. మీకు ఎవరెవరికో మా సబ్స్క్రైబర్లు ఉన్నారు కదా, ఎవరెవరి ఇంట్లో ఉన్నది ఏంది అని మా కమెంట్లో అయితే చెప్పండి. ఒక్క ఫ్లవరే వచ్చింది అయినా కానీ మాకు చాలా హ్యాపీ అండి. ఎందుకంటే సంవత్సరానికి మళ్ళీ వచ్చింది కదా, చాలా అంటే చాలా హ్యాపీ ఉన్నాం మేమైతే. ఒక్కటి వచ్చినా రెండు వచ్చినా దేవుడు దేవుడే కదా. మేము ట్రెడిషనల్ అంటే మాకు చాలా పిచ్చి అండి, నాకైనా మా ఆయనకైనా. మేము ఇంత పూజ చేస్తాం కదా, దేవుళ్ళు ఎప్పుడో ఒకరోజు మా మీద అయితే దయ చూపించారా అన్న ఆశ. అది స్వార్థం అనుకోండి ఏమన్నా అనుకోండి, కాకపోతే ఎంత ఎన్నో బాధలు ఉన్నా కూడా మాకు అనిపిస్తుంది, ఏ దేవుళ్ళని ఏం మొక్కదు, ఎంత మొక్కినా అంతే అనిపిస్తుంది. ఆటోమేటిక్ మళ్ళీ మేమే ఎడిక్ట్ అయిపోతాం. ఇక ఇంకెవరు చెప్పినా చెప్పకపోయినా ఇంకా ఆ పువ్వు రెడీ కాగానే ఇంకా మేమే ఫస్ట్ రెడీ అయిపోతూనే ఉన్నాం స్నానాలు చేసుకొని. ఇప్పుడు టైం ఎంత అయింది, పావుదక్క 8 గంటల వరకు వచ్చేసింది flower అయితే.
7 అయింది అనుకుంటా స్టార్ట్ కావడం. 7 తర్వాత నుంచి పావుతక్కువ 8 గంటల వరకు అంత మొత్తం ఇప్పుకున్నారు.
లాస్ట్ టైం మా బాబు చాలా బాధపడ్డాడు, అబ్బా నేను చూడలేదు, నేను మొక్కలేదు, నేను లేనప్పుడే వచ్చింది పువ్వు అని.
మార్నింగ్ ఇరుముడు వేసుకున్నాడు గుళ్ళో, అక్కడ నుంచి మేము ఇంటికి వచ్చే వరకు మాకు కనబడ్డది.
ఈరోజు కూడా ఏ మబ్బులో అవుతుందో ఏమో, మధ్యరాత్రి అవుతుందో ఏమో, మళ్ళీ తొందరగా ముడుచుకపోతుంది అంటారు కదా అని చెప్పి, అయ్యో మేము మీకు చూపియాలని మళ్ళీ పూజ చేసుకోవాలి కదా, మళ్ళీ ఆ రాత్రి అంటే ఎట్లా అయింది అని మేము అప్పటి నుండి చూస్తుంటే కరెక్ట్ లాస్ట్ టైం వచ్చిన టైంకి అటు ఇటు అన్నట్టే వచ్చింది, సేమ్ ఇదే టైంకి వచ్చింది.
ఇలా కావాలనే కూర్చున్నాం, అటు ఇటు కూర్చొని పూజ చేద్దామని. అంటే ఇటు ఇట్లా కూర్చుండే అని అన్నాను.
మీరు కూడా చూస్తారు అని.
అంటే Brahmakavalam అటు సైడ్ ఉంది కదా, ఇటు ఈ సైడ్ పెడితే మీకు కనబడదు, అవి ఏదో చెట్టుకు పూజ చేస్తున్నారని అని అనుకుంటారు. అందుకే ఈ రకంగా కూర్చొని పూజ చేస్తున్నాం, మీకు Brahmakavalam కూడా కనబడాలని. వరదం విష్ణు చతుర్భుజం పదా మొత్తం ఇక్కడ పెడదాం. ఫస్ట్ దీపం.
వేద్దాం ఇక్కడ.
శంకరాయ శంకర.
ఇక్కడ పెట్టి ఇక్కడ మేమైతే ఈ విధంగా చేసుకున్నాం. మీరు ఎట్లా చేసుకుంటారు ఏంటిది అనేది నాకైతే కమెంట్లో చెప్పండి. ఏం లేదు, రెగ్యులర్గా మనం ఇంట్లో ఎట్లయితే పూజ చేసుకుంటామో ఈ Brahmakavalam చెట్టునైతే ఇట్లా సపరేట్గా పెట్టి ఇట్లా అలంకరణ చేసుకొని పెట్టుకొని చేసుకుంటాము. ఉట్టప్పుడు కూడా తులసి కోట ఉంది కదా, తులసి కోట పక్కకే పెడతాం. ఆమెకి ఎట్లా చేస్తామో ఈయనకు కూడా అట్లనే చేస్తాం మేము. ఎందుకంటే ఈ పూజ పువ్వు పూసినప్పుడే అనేది ఇంత ఇట్లా చేస్తాం అనేది ఏం లేదు. శుక్రవారం అయినా మంగళవారం ఇట్లా దీపాలు ముట్టించిన టైంకి కూడా ఈయనకు కూడా ఉట్టప్పుడు కూడా మేము ఇట్లే పూజ చేసుకుంటాము.
ఇప్పుడు సాయంత్రం పూట కాబట్టి పొద్దుగాల నుంచి మనం తిన్నాం, చేసినాం, బాత్రూమ్ పోయినాం అది అని చెప్పి ఏం చేస్తామంటే ఫ్రెష్గా స్నానం చేసుకొని మళ్ళీ దేవుళ్ళకి ఏదో ఎట్లా చేసుకుంటామో యథావిధిగా అట్లా పూజ చేసుకుంటాం. అట్లా సాయంత్రం పూట పూసింది కాబట్టి
9 కావస్తుంది. ఏ టైం అయినా సరే, రాత్రి 12 గంటలకు పూసినా సరే, ఏ టైం అయినా దేవుడు వచ్చింది మనకు లెక్క. దేవుడు ఏ ఆజ్ఞతో వస్తాడో మనకు తెలియదు.
అంతే.
మనకు నచ్చిన టైంకి అయితే ఏది కాదు కదా, ఆయన నచ్చినప్పుడే వస్తాడు. కాబట్టి ఎప్పుడు వచ్చినా స్నానం చేసుకొని అన్నట్టు మేము చేసుకుంటాం
మొత్తం మొత్తం ఇప్పుకున్నాకనే పూజ చేస్తాం.
అట్లా. మళ్ళీ ముడుచుకునేది కూడా కుదిరితే కూడా వీడియో పెడతా. ఎందుకంటే లాస్ట్ టైము మేము చాలా వెయిట్ చేసినాము. వెయిట్ చేస్తే ముడుచుకోవడానికి దగ్గర దగ్గర టైం పట్టింది, ఒక 3-4 గంటలు పట్టింది కదా. 3-4 గంటలు టైం పట్టింది. ఇక సరేలే కానీ అని చెప్పి మొత్తం ముడుచుకునేదాకా కూడా మళ్ళీ శివయ్యకి అర్పించాలి కాబట్టి అట్లా చేయలే. మధ్యలో ఉన్నప్పుడే తీసి ఆయనకు ఆయన దగ్గర పాదాల దగ్గర ఆయనకు అర్పించేసినాము. ఓకేనండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe and comment కూడా ఖచ్చితంగా చేయండి. ఎవరెవరి ఇంట్లో అయితే Brahmakavalam ఉన్నదో లేదా అనేది నాకు కూడా కమెంట్లో చెప్పండి. మొగ్గలు 2 వచ్చినాయి కానీ ఒకటే పువ్వు వచ్చింది. మొగ్గ ఒకటి రాలిపోయింది కదా, ఈసారి ఒకటే వచ్చింది, ఒకటే flower వచ్చింది.
మధ్యలోనే రాలిపోయింది.
అదే చెప్తున్నా, మాకు ఫుల్ హ్యాపీ అండి.
చాలు, ఒకటి వచ్చినా ఆనందం.
అంతే, ఆ దేవుడు ఉన్నాడు అనేది మేము మా ఇంట్లో అయితే మా వరకు మాకు దేవుడు ఉన్నాడని మాకు ఇదొక నిజ రూపం అన్నట్టుగా మేమైతే ఫీల్ అవుతున్నాం. ఇంకా అదే అంటున్నా, మీ ఇంట్లో కనుక ఉంటే మీకేమైనా మధ్యలో అట్లా వచ్చిందా flower, లేదు మాలాగా సంవత్సరానికే వచ్చిందా లేదా అనేది నాకు కమెంట్లో చెప్పండి. ఓకేనా, బాయ్.
బాయ్.
డాడీ కూర్చుంటాడు.